మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఏకాదశి, ద్వాదశి, ఈ పంచపర్వాలు దశమి నుండి అమావాస్య వరకు, దశమి నుండి పున్నమ వరకు. కార్తీక మాసమే గొప్పది అంటే ప్రతిరోజు అత్యంత విలువైనది. ఆ ప్రతిరోజులో పాడ్యమి, విధియ, తదియ, తదియ గౌరీ తదియ, చవితి నాగుల చవితి, పంచమి గరుడ పంచమి, షష్ఠి కుమార షష్ఠి, సప్తమి సూర్య సప్తమి, అష్టమి బుధాష్టమి, నవమి రామనవమి అంత పుణ్యాన్ని ఇస్తుంది. దశరథ దశమి, అఖండ దశమి, మహా దేవతలు నిలువ ఉండేది. మళ్ళీ ఇలాగా ఏకాదశి గురుబలం బాగా పెరుగుతుంది. ద్వాదశి కృష్ణునికి లక్ష్మీదేవికి ఇష్టమైన తిథి ద్వాదశి, శుద్ధ ద్వాదశి దానికంటే గొప్పది. బహుళ ద్వాదశి, గో అష్టమి మొన్న వచ్చింది. కుసుమాండ నవమి, గుమ్మడి విత్తులు ఎన్ని ఉన్నాయో అన్ని సంవత్సరాలు ఒక్క గుమ్మడికాయను కుసుమాండ నవమి దానం చేస్తే గుప్త దానం అంటారు. దాని లోపల ధనాన్ని పెట్టి గో అష్టమి, ఇవన్నీ కూడా వంశాన్ని వృద్ధిపరిచేటువంటి దానాలు. అలాగే రాధాష్టమి, సీతానవమి ఇలాంటివన్నీ కూడా మనకు ఈ పుణ్యపు రోజుల్లోనే వస్తాయి. ప్రతిరోజు అత్యుత్తమైనటువంటి పర్వదినము, ప్రతిరోజు ఒక అవతారమూర్తి సృష్టితమైన అంటే అవతారాన్ని ఎత్తిన దినము కాబట్టి ప్రతిరోజు శుభప్రదమైన. ఎన్ని రోజులు చేసుకోలేకపోతే మనము కనీసం ఒక ఏకాదశి, ద్వాదశి అది కూడా చేసుకొని చేత కాకపోతే ఒక బహుళ చతుర్దశి మాస శివరాత్రి అది కూడా చేసుకోలేకపోతే మహా అమావాస్య, కార్తీక అమావాస్య అది కూడా చేసుకోలేని లేకుంటే పాడ్యమి 10 అంతల ఫలితం. ఈ నెల రోజుల ఫలితము ఉదయం లోపల మీ ఇష్టం ఉన్నప్పుడు పాడ్యమి మాత్రము రాత్రి చేస్తకు వీలు లేదు. అమావాస్య తెల్లారి ఇంకా అమావాస్య యొక్క లక్షణాలు, అమావాస్య యొక్క వైబ్రేషన్లు ఉదయం 8 లోపల ఉంటాయి. కనీసం ఈ ఉదయారంభము సూర్య ఉదయానికి ముందే ఈ గౌరీ వ్రతం, పోలి గౌరి అంటారు, పులిపాడ్యమి వ్రతాన్ని పూర్తి చేయాలి, వత్తులు వెలిగించాలి. పాడ్యమి రాత్రికి వెలిగిస్తే ఫలితం ఉండదు. మనకు 365 రోజులు పవిత్రమైనవే, అన్ని రోజులు చేయాలి. అన్ని రోజులు చేయని వాళ్ళు కార్తీక మాసము, నెలంతా చేయని వాళ్ళు ఈ ముఖ్యమైన తిథులు, అది కూడా చేయలేని వాళ్ళు పాడ్యమి ఉదయం లోపల చేయడం వల్ల అనేకమైన శుభ ఫలితాలు పొంది ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో ఆనందంగా సుఖజీవనాన్ని సాగిస్తారు. స్వస్తి.